హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం ఒక కొత్త snaks recipe ని అయితే తయారు చేసుకుంటున్నాం. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదైనా snaks కావాలని అడిగితే ఈ విధంగా ఒకసారి తయారు చేసి పెట్టండి. చూడ్డానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ snaks recipe ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ఇక్కడ మనము ఈ snaks recipe ని తయారు చేసుకోవడానికి అన్ని మిక్స్డ్ వెజిటబుల్స్తో మనము ఈ snaks ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు దాకా ఉడికించి పెట్టుకుని పొట్టు తీసి పెట్టుకున్న బంగాళాదుంపలు వేసుకోవాలి. ఇందులోకి బంగాళదుంపలు వేసుకుని అంతా మనం ఒకసారి బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీలు వేసుకోవాలి. అలానే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలానే క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలానే ఇందులోకి క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఇలా ఒకసారి అంతా మనము చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇందులో వేసుకుని మసాలాలంతా ఈ ఆలూలో అంతా బాగా కలిసేలాగా ఈ విధంగా అంతా ఒకసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇందులో అన్నీ మనము వెజిటబుల్సే వేసుకున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలానే వెజిటబుల్స్ తినమంటే అస్సలు తినరు కదా, వాళ్ళ కోసం ఈ విధంగా ఒకసారి తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మనము ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటిని మనము ఒకే సైజులో మనము తయారు చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు మనము ఒక 4 బ్రెడ్ స్లైస్లు తీసుకోవాలి. ఇప్పుడు వీటికి ఇలా మనము అంచులన్నీ కట్ చేసేయాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలన్నింటినీ మనం ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటిని మనం ఇలా వీలైనంత వరకు చాలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు ఇలా ఒక చిన్న బౌల్లోకి ఒక 2 స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్, అలానే ఇందులోకి పావు టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్, అలానే కొద్దిగా వాటర్ వేసుకొని మిశ్రమాన్ని అంతా ఈ విధంగా మనము కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మనము జారుడుగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనము డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇలా స్టవ్ మీద పెనంలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మనకు కాగే లోపల మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెజ్ బాల్స్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమంలోకి వేసుకొని ఒకసారి అంతా బాగా డిప్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా డిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్లో ఈ బాల్ పెట్టుకొని ఒకసారి అంతా మనము ఈ బ్రెడ్ ముక్కలంతా ఈ బాల్కి అంతా బాగా కోట్ అయ్యేలాగా ఈ విధంగా అంతా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము కాస్త ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినట్టు కూడా తయారు చేసుకోవాలి.
చూసారు కదండి, అన్నిటినీ కూడా మనము ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా మనము పిల్లలకు కాస్త డిఫరెంట్గా తయారు చేసి ఇచ్చామనుకో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తాయి. చూసారు కదండి, ఈ విధంగా అన్నిటిని మనము తయారు చేసుకున్న తర్వాత మనకు ముందుగా మనము ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయింది కదా. ఇప్పుడు మనము మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకుని ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవి ఇలా మనకు ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు ఇలా మెల్లగా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, అన్నిటినీ ఈ విధంగా మనము తయారు చేసుకున్న తర్వాత ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టొమాటో కెచప్తో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఈ విధంగా కనుక పిల్లలకి చేసి పెట్టండి, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.